నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం వేడుకలను గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ చౌరస్తా వద్ద మత్స్యకారుల ఆరాధ్య దైవం భీష్ముని చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నీలిరంగు జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా Parimi సురేష్ మాట్లాడుతూ మత్స్యకారులు మరణిస్తే ఐదు లక్షల రూపాయలు మాత్రమే వస్తున్నాయని, ఆ మొత్తాన్ని ఇరవై లక్షల రూపాయలకు పెంచాలని కోరారు.
గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత. జై గంగపుత్ర, జై గంగపుత్ర, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత. జై గంగపుత్ర, జై గంగపుత్ర, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత. గంగపుత్ర. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభ సందర్భంగా ఖానాపూర్ పట్టణంలో ఖానాపూర్ మత్స్య పరిశ్రమ సహకార గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఖానాపూర్ ఖానాపూర్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో గంగపుత్రుల ఆధార్య ధైర్యమైనటువంటి భీష్ముని యొక్క పూజా కార్యక్రమం చేసుకొని గంగపుత్రుల యొక్క నీలిరంగు జెండాను ఎగురవేసి ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని గంగపుత్ర ఖానాపూర్ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము కొన్ని విషయాలు గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకునేది ఏమనగా, మా యొక్క గంగపుత్రుల యొక్క వృత్తి చాలా ప్రమాదకరమైన వృత్తి. ఈ యొక్క వృత్తిలో మేము కుటుంబ సభ్యులను వదిలి చేపల వేటకని వెళ్ళే సందర్భంలో ఆ చేపల వేటలో వెళ్ళిన తిరిగి వచ్చే వరకు కూడా గ్యారంటీ లేని బతుకులు మా గంగపుత్రులవి. కావున మా గంగపుత్రులపై దయచేసి మీరు ప్రత్యేక చొరవ తీసుకొని గంగపుత్రులకు కుటుంబ ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగి మరణించినచో ప్రభుత్వం నుండి ప్రస్తుతం ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఉంది. అది కాకుండా ఏదైతే ఆ కుటుంబం మొత్తం కూడా ఎవరైతే చేపల వృత్తికి వెళ్తారో వా అతనిపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఈ మధ్యలో ఈ సందర్భంలో చాలా మంది కూడా చేపల వేటకు వెళ్తూ అకాల మరణం చెందడం జరుగుతుంది. కావున మా యొక్క ప్రమాదకరమైన వృత్తిని గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారు గుర్తించి తప్పకుండా ప్రభుత్వం నుండి ఎవరైనా అనుకోకుండా ప్రమాదం శాతు గంగాపుత్రుడు చనిపోయినట్టయితే ఆ కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మా ఖానాపూర్ గంగపుత్ర సంఘం తరపున గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క చేపల వృత్తి చాలా ప్రమా